ఎన్నికల సమయానికి వస్తారు, ఎన్నికలు అయ్యాక ఐదు సంవత్సరాలు కనబడరు. అలాంటి వారిని ప్రజలు విశ్వసించరు అని పందలపాక సర్పంచ్ ధవళ నాగేశ్వరరావు మండిపడ్డారు. ఆనందపురం మండలంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. భీమిలి tdp ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న గంటా శ్రీనివాసరావు స్థానిక సర్పంచ్లకు డబ్బు ఆశ చూపి ప్రలోభాలకి పాల్పడుతున్నారని గంటాపైన సంచలన ఆరోపణలు చేశారు. డబ్బులకు అమ్ముడుపోయే వ్యక్తిత్వం తనది కాదని, తనలాంటి వారికి వైసీపీలో ఒక ప్రత్యేకత స్థానం ఉందని, ప్రలోభాలకి లొంగమని తెలిపారు. పార్టీలో మారటం గంటాకు ఓ వ్యసనమని, అలానే అందరూ ఉంటారనుకోవడం ఓ భ్రమ అని, అది గంటా గుర్తెరగాలని హితవు పలికారు.
ప్రత్యర్థి అయినటువంటి గంటా శ్రీనివాసరావు అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఓడిపోయిన శాసనసభ్యుడు పిల్లకోని సత్యనారాయణ మమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆయన తీసుకొచ్చి మాట్లాడతానని చెప్పి తీసుకొచ్చి పార్టీలో చేరమని బలవంతం చేసి నానా యాగి చేశారు. ఫైనల్ గా మేము చెప్పింది ఏంటంటే మేమైతే పార్టీ మారము. అదే గంటా శ్రీనివాసరావు గారు చెప్పిన మాట, నా దగ్గరికి ఎవరైనా వచ్చి జాయిన్ అవ్వాలి కానీ నేను ఇక్కడికి వచ్చి నువ్వు జాయిన్ అవ్వలేదని అంటే నాకు అది చిన్నతనం కదా. నేను జాయిన్ అవుతానంటేనే మీరు రావాలి, నేను జాయిన్ అవ్వనప్పుడు మీరు ఎందుకు రావాలి? అయినా ఎక్కడో పిల్లగోని సత్యనారాయణకి భీమిలి కాన్స్టిట్యున్సీ మన సంబంధం ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఏదంటే వ్యాపారాలు వ్యాపారాల లావాదేవీలు ఉంటే ఆయన బయట చూసుకోవాలి, నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయవలసిన అవసరం లేదు. నేను ఆ రోజు చెప్పిన మాట, నాకు వైఎస్ఆర్ సిపి అభ్యర్థి ఎవరైతే మా అవంతి గారు ఉన్నారో ఆయన వల్ల నాకు పార్టీలో కానీ లేదంటే నా తోటి సర్పంచ్లు కానీ జడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ ఒక బ్రాహ్మణుని గౌరవించి గుర్తించి ఈనాడు కూడా ఒక పది మాట కూడా మాట్లాడలేదు. ఒక్క మాట కూడా ఏ రోజైనా పంతులు గారైనా కానీ ఏకవచనంతో ఎవరు మాట్లాడలేదు. రేపు అదే పార్టీలో నాకు వెళ్తే ఇక్కడ ఆల్రెడీ ఒక సర్పంచ్ గెలిచి ఆయన దగ్గరికి సెక్యూరిటీ దాంట్లో వదిలేశాడు. రేపు నాకు అదే జరుగుతుందా? నేను అదే చెప్పాను, నేనైతే పార్టీ మారనండి, దయచేసి మీకు వచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ ఫేస్బుక్లోని వాటిలోనే పెడుతున్నారు. డబ్బులు ఏదంటే డబ్బు, పార్టీగా సర్పంచ్ మారితే డబ్బు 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 డబ్బు. ఆయన యాభై లక్షలు కాదు కోటి రూపాయలు, యాభై కోట్లు అదే సీటు నాకు ఇస్తే ఈయన పక్కకి వెళ్తే నేనే పోటీ చేసి ఆయన మీద గెలిచేస్తాను. నేను గెలుస్తాను. అవంతి గారు కానీ ఛాన్స్ ఇస్తే నా నా శిష్యుని నుంచి పెడతా అంటే యాభై కోట్లు వంద కోట్లనే ఖర్చు పెట్టగలను. అది నా కెపాసిటీ. నేను వంద కోట్లైనా ఏమి కాదు ఖర్చు పెట్టగలను. ఒక పార్టీ అంటే ఒక తల్లి లాంటిది. ఆయన ఏనాడు కూడా ఇక్కడ ఉన్న సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ ఏ రోజు కూడా ఒక ఏకవచనంతో కానీ ఎవరి వ్యాపారాలు ఏంటి కానీ ఒక మంచి ఏంటి కానీ చెడ్డ ఏంటి కానీ అడగని వ్యక్తి. ఇవాళ అక్కడికి వెళ్తే గేడితే దేహి అడుక్కోవడం తప్పించి ఇంకో రెండు అవకాశం లేదు. ఇక్కడ ఉన్న మన సర్పంచులు కార్యకర్తలు కూడా ఒకసారి గుర్తించుకోవాలి కూడా. డబ్బు అమ్ముడు పోతే మనం నిజంగా మనం మొత్తం వాళ్ళకి అమ్మేసుకున్నట్టే, మన సంవత్సరంతో వాళ్ళకి అమ్ముకున్నట్టే. మన పార్టీ మన తల్లిదండ్రులు లాంటిది. నేను మొన్న కూడా క్లియర్గా చెప్పాను, సార్ నేను మీకు ఏనాడు కబురు పెట్టలేదు, నేను పార్టీ మారుతానని ఒక్క రోజు కూడా లేదు. మా ఓటు హక్కు వచ్చింది కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ వైసీపీ, మా బ్లడ్లోనే లేదు tdp, మీ బ్లడ్లో లేదు tdp. దయచేసి మీకు వచ్చింది ఇన్ఫర్మేషన్. అసలు పీలా గోవింద్, నేను ఒకటే అడుగుతున్నాను, పీలా గోవింద్ సత్యనారాయణకి భీమిలి కాన్స్టిట్యూన్సీ హక్కు ఏంటి పార్టీ మారడానికి అని నేను అడుగుతున్నాను. పీలా గోవింద్ సత్యనారాయణ ఎవరు? ఆయన అనకాపల్లి. లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో ఆ రోజు ఈ పెట్టిన బెస్ట్తో గెలిచాడేమో, కానీ మొన్న చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. టికెట్ కూడా ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు. అలాంటి చంద్రబాబు నాయుడు టికెట్ ఇవ్వలేదు. ఇవాళ ఒక వైసీపీ కార్యకర్తలు కుటుంబ సభ్యులు అనుకుని తీసుకుని వచ్చి కాపీ అని చెప్పి తీసుకొచ్చిన పార్టీ మారడం అనేది ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో మీరు కూడా అసలు ఆలోచించాలి. మీ దగ్గర మనస్ఫూర్తిగా వచ్చిన మీరు మీ పని చేయించుకోండి, అంతేగాని కండువా చేసుకుంటే పార్టీ మారిపోతే ఏదో మీడియా ప్రతినిధులకి లేదంటే చంద్రబాబు నాయుడుకి ఇచ్చేస్తాను మాత్రాన ఓటేస్తాను అనుకోవడం కూడా భ్రమ. చేతనైతే మీ మీ మీరు దేనికి వస్తున్నారు? వ్యాపారాల కోసం వస్తున్నారు. ఇక్కడ ఎవరు ఉన్నారు? ఇక్కడ ఈ పార్టీలో ఉన్న అందరూ కులాలు ఉన్నారు. అక్కడ ఓన్లీ ఓన్లీ చౌదరీస్ తప్పించి ఇంకొకరు లేరు. మొన్న కూడా నిన్న కూడా మేము చూసాం, అంతా చౌదరీస్ ఇన్ఫ్లుయెన్సే. వ్యాపారాలు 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 వ్యాపారాలు, ఏదో అమ్మేశారు చేసేశారు. దయచేసి నేను ఒకటే చెప్తున్నాను, మేమైతే పార్టీ మారడానికి సిద్ధంగా లేను. నేను పార్టీ మారలేదు. మీ మీడియా మిత్రులు ఎవరైతే చెప్తున్నారో నేను పార్టీ మారడానికి కానీ ఆ ఆలోచనలో కూడా మేము ఎవరు లేము. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరు పార్టీ మారడానికి కూడా దయచేసి మీకు ఒకటే ఒక విన్నపం, మనం పార్టీ మారవలసిన లేదు, ఖచ్చితంగా మనం గెలుస్తాం. ఇదే అభ్యర్థి పాతిక నుంచి ముప్పై వేల మెజార్టీతో గెలుస్తాడు. ఇదే అవంతి శ్రీనివాస్ గారు.